హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఎట్టకేలకు పెన్షనర్ల కల నిజమైంది, పార్లమెంటు ప్రకటించిన చారిత్రాత్మక శుభవార్త. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే దేశవ్యాప్తంగా ఉన్న కోటి మంది పైగా పెన్షనర్ల కోసం కేంద్ర ప్రభుత్వం పార్లమెంటు సాక్షిగా ఒక చారిత్రాత్మక మరియు అద్భుతమైన నిర్ణయాన్ని వెలువరించింది. ముఖ్యంగా 60 ఏళ్ల నుంచి 90 ఏళ్ల వయసు గల సీనియర్ పెన్షనర్లను వీరి జీవితాల్లో వెలుగులు నింపేలాగా ఈ మార్పులు రూపొందించబడ్డాయి. ఈ నూతన నిబంధనలు రేపటి నుండి అమల్లోకి రానున్నాయి. ఇది వృద్ధాప్యంలో ఉన్న వారికి ఒక గొప్ప వరంగా మారుతుంది. ప్రభుత్వ ఉద్యోగంలో దశాబ్దాల కాలం పాటు సేవలందించి విశ్రాంతి తీసుకుంటున్న వారికి ఈ నిర్ణయం అనేది ఆర్థికంగా మరియు సామాజికంగా పెద్ద భరోసా ఇస్తుంది. ఈ ప్రయోజనాలు ఎవరికి వర్తిస్తాయనే విషయంలో ప్రభుత్వం స్పష్టత ఇచ్చింది. జనవరి 1, 2026 కంటే ముందు పదవీ విరమణ చేసిన పెన్షనర్లందరికీ కూడా ఈ వెసులుబాటు కలుగుతుంది. అలాగే ఏప్రిల్ 1, 2004 కంటే ముందు ఉద్యోగంలో చేరి పాత పెన్షన్ విధానంలో కొనసాగుతున్న వారు, జనవరి 2026 నాటికి తమ సర్వీసును పూర్తి చేసుకున్న వారు ఎంతో అదృష్టవంతులుగా పరిగణించబడతారు. వీరందరికీ ప్రభుత్వం ఇచ్చే ఈ కానుకలు ఆర్థిక భద్రతను కల్పిస్తాయి. కొత్తగా రిటైర్ అయ్యే వారికి మాత్రమే కాకుండా ఇప్పటికే పెన్షన్ పొందుతున్న సీనియర్ పెన్షనర్లకి కూడా ప్రాధాన్యత ఇవ్వడం విశేషం. ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే ఆదాయపు పన్ను చట్టం సెక్షన్ 80 CCD 1B కింద అదనంగా 50,000 రూపాయల పన్ను మినహాయింపును ప్రకటించారు. దీనివల్ల పెన్షనర్ల చేతికి వచ్చే నికర ఆదాయం పెరిగి పన్ను భారం గణనీయంగా తగ్గుతుంది. పెరిగిన ధరల దృష్ట్యా ఇది ఒక గొప్ప ఊరట. అంతేకాకుండా గత 11 సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న పెన్షన్ రివిజన్ ప్రక్రియను పునరుద్ధరించడం పెన్షనర్ల చిరకాల స్వప్నాన్ని నెరవేర్చినట్లయింది. 8వ వేతన సంఘం సిఫార్సుల నేపథ్యంలో ఈ రివిజన్ వల్ల పెన్షన్ మొత్తంలో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. ఇది పెన్షనర్ల జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. వయసు పెరిగే కొద్దీ వైద్య ఖర్చులు మరియు ఇతర అవసరాలు పెరుగుతాయని గుర్తించిన ప్రభుత్వం ఇకపై ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ మొత్తాన్ని అదనంగా పెంచాలని నిర్ణయించింది. 70, 75, 80, 85 మరియు 90 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు అదనపు క్వాంటం పెన్షన్ లభిస్తుంది. ఇది వృద్ధాప్యంలో పిల్లల మీద లేదా ఇతరుల మీద ఆధారపడకుండా స్వతంత్రంగా ఉండటానికి గొప్ప సహకారక అయితే మారుతుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూక్తిని పాటిస్తూ కేంద్ర ప్రభుత్వం ఆరోగ్య పథకం సేవలను మరింత విస్తరించారు. ఇకపై పెన్షనర్లతో పాటు వారి కుటుంబ సభ్యులకి కూడా అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్లో మెరుగైన ఉచిత వైద్య సేవలను అందుతాయి. మందులు కొనుగోలు మరియు చికిత్స ఖర్చుల టెన్షన్ ఇక నుంచి అయితే ఉండదు. కుటుంబ ఆర్థిక స్థితిగతులను బలోపేతం చేసేందుకు పెన్షనర్లు తమ భార్యల పేర్లతో తీసుకున్నటువంటి హౌసింగ్ లోన్ లేదా పర్సనల్ లోన్లపై ప్రత్యేక వడ్డీ రాయితీలు మరియు సబ్సిడీలను ప్రభుత్వం ప్రకటించింది. ఇది పెన్షనర్ల కుటుంబాలకు ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. పెన్షన్ అనేది కేవలం ప్రతి నెల బ్యాంకు ఖాతాలో పడే నగదు మాత్రమే కాదు, అది మన సీనియర్ సిటిజన్ల గౌరవ మరియు వారు కష్టపడి సంపాదించుకున్న హక్కు అని Parliament ఉద్ఘాటించింది. ఈ నిర్ణయాల వల్ల వృద్ధులకు సమాజంలో గౌరవం పెరగడమే కాకుండా వారు ఎవరి సహాయం అర్థించకుండానే ఆత్మవిశ్వాసంతో జీవించగలిగే వీలు కలుగుతుంది. ఈ సమాచారం ప్రతి ఒక్క పెన్షనర్కు చేరాలి. అప్పుడే ప్రభుత్వం కల్పించిన ఈ అద్భుతమైన సౌకర్యాలు అందరూ వినియోగించుకోగలుగుతారు. ఎందుకంటే అవగాహన లేకపోవడం వల్ల చాలామంది ఈ ప్రయోజనాలను కోల్పోతున్నారు. కాబట్టి ఈ మార్పుల గురించి తెలుసుకోవడం మనందరి బాధ్యత. ఈ వీడియోనైతే తోటి పెన్షనర్ మిత్రులతో షేర్ చేయండి. Thank you for watching this video.